వెల్కమ్ టు టీవీ ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రకాశం భవనంలోని ప్రజా సమస్యల పరిష్కార వేదిక సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన దిశ కమిటీ మరియు ఇరవై సూత్రాల కమిటీ సమావేశంలో కమిటీ చైర్మన్ ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీనివాసులు రెడ్డి ఇరవై సూత్రాల కమిటీ చైర్మన్ లంకా దినకార్ మరియు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డోలా బాల స్వామి మేయర్ శ్రీమతి గంగాడు సుజాత ఒంగోలు శాసనసభ్యులు దాంఛల్ జనార్దన్ రావు కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుమల అశోక్ రెడ్డి సంత నూతలపాటి శాసనసభ్యులు బిఎన్ తో పాటు పలువురు సమావేశంలో ప్రజాప్రతినిధులు జిల్లా అధికారులు పాల్గొన్నారు ఈ సందర్భంగా జిల్లాలోని పలు అంశాలను సమస్యలను ప్రజా ప్రతినిధులు ఈ సమావేశంలో అధికారులకు తెలిపారు ఈ విధంగా చూసుకుంటే పదిహేడు పదిహేను నుంచి రావాల్సిన బిల్స్ పే చేసుకున్న తర్వాత ఒక ప్రకారం క్లియర్ చేస్తారు రెండవది రిజల్యూషన్ విషయాల్లో కరిగ్రమైన గారు చెప్పినట్టుగా చట్టాలలో ఉన్నటువంటి చట్టాల ఉన్న ప్రకారం జరుగుతాయి కానీ చట్టాన్ని అతిక్రమించి ఎక్కడ కూడా చేసేదానికి ప్రభుత్వం లేదు ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ప్రోటోకాల్ ఉల్లంఘనతో సహా మనం అంతా గమనించాం ఇప్పుడు మేము ఎక్కడా కూడా చట్టాన్ని గాని వాటి ఉన్న సాంప్రదాయాలు గాని మేము డీవియేట్ కావడం అనే విషయం గౌరవ సభ్యులందరూ తెలియజేసుకుంటూ చైర్పర్సన్ ఎంపీ గారిని ప్రొసీడ్ అవుతున్నాం కాబట్టి పూర్తి చేస్తున్నాం ఈ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ చెట్లు ఏమొచ్చినా కానీ మన సీజన్ లో తీసేసుకోవాల్సినది ప్రభుత్వం నుంచి ఉపాయట్లో చేయడం జరిగింది ఇప్పుడు అన్ని చాలా చోట్ల జీవిడలు ఉన్నాయి కాబట్టి మనం పట్ల చేస్తే తక్కువ నేర్పు అయితే ఏదైనా సమ్మర్లో అవి క్లియర్స్ జగన్ క్లియర్స్ నరేకాల చేయడానికి కూడా ప్రభుత్వం నిర్ణయించండి ఆదేశం కూడా చెట్లు ఇల్లు విషయాలు వస్తాయని చేసి రెడీ ఇప్పుడు నేను అంటే కొంచెం ఏంటి ఉన్నాయో వాట్ ఫీలో కలెక్టర్ ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ చేస్తున్నారు అట్లాగే చేసి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వర్క్ చేసిన దాని మీద డిస్క్రిప్సీస్ ఐడెంటిఫై చేశారా ఎందుకంటే వితౌట్ కంప్లీటింగ్ ద వర్క్ వితౌట్ ఇంకరింగ్ ఎక్స్పెండిచర్ యూ హావ్ ఫోన్ హైయెస్ట్ ఫిగర్స్ ఎవరు వర్క్ చేశారో ఆ వర్క్ చేసిన వాళ్ళు ఎవరు వాళ్ళ మీద ఎవరెవరు ఇరెగ్యులర్టీ చేశారు అనేది లిస్ట్ కూడా ఆ పైప్ లైన్స్ మొత్తం ఫార్టీ కిలోమీటర్స్ ఉంటే ఫార్టీ కిలోమీటర్స్ లో ఏడు కిలోమీటర్స్ రిపేర్ చేశారు మిగతా థర్టీ త్రీ సంథింగ్ వాజ్ స్టిల్ ఇప్పుడు కూడా లీక్ వచ్చి వాటర్ డైలీ లేదు సార్ మరి ఎట్లా చేద్దామని ఏమైనా ప్రపోజల్ అని పంపించారా లేదా సార్ మాకు అక్కడ అయ్యి ఇచ్చారంటే ఇప్పుడు రాబోయే దీంట్లో దానికి క్రావర్ చేయమని చెప్పారు క్రిటిల్ అయితే మొత్తం కదా సార్ మన సోర్స్ అది వెళ్ళిపోయింది కదా వెళ్ళి ఇప్పుడు అంతా వేరు కదా అవును సార్ ఇప్పుడు మామూలు ఎగ్జిస్టింగ్ సీస్ట్రిబ్యూషన్ కూడా అటాచ్ చేస్తున్నారు సార్ సార్ అది ఇంకా త్రీ ఇయర్స్ పబ్లిక్ కావాలి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ సోర్స్ చేసి అవతల చేస్తే అది ఎస్వైఎస్ఆర్ కావాలి కదా మా ఎమర్జెన్సీలో అది వాటర్ కదా పైప్ లైన్ ఉన్న సోర్స్ వాడకుండా రాని సోర్స్ గురించి పెడితే ఇంకా వాటర్ రానంటే కదా కూడా మెస్ట్ సార్ చిన్న సబ్మిషన్ గారు మాల్లైన్ రామ్ దగ్గర నుంచి కరిగిరి వాటర్ వస్తుంది పైప్ లైన్స్ మొత్తం పోయినాయి కదా మెయింటైన్ చేయలేదు ప్లస్ ఇప్పుడు వీళ్ళు గ్రిడ్ వేయి దాని ద్వారా చేయమని అడుగుతున్నారు అదే సపరేట్ డిజైనర్స్ ఎక్సెస్టింగ్ సోర్స్ మీరు రన్ అంటే వా రిపేర్ చేయకపోతే వాటర్ ఒకసారి ఉందని సార్ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే బోత్ మోటార్స్ ఆర్ నాట్ ఫంక్షన్ ప్రాపర్లీ ఎస్ లీస్ట్ వన్ ఈస్ ఫైర్ ఒకను ఉంటుంది ఇంకొకటి అది ఎంట్రెస్ట్ అంటే బోత్ మోటార్స్ ఆర్ నాట్ ఫంక్షన్ ప్రాపర్లీ సార్ ఇన్ ది స్కీమ్స్ ట్రాక్ మీద ఆధారపడినప్పుడు అస్సలు ఇంకా ఆ మోటార్గా సరిగ్గా పనిచేయటం సో మీ విలేజ్ చేస్తూ మాకు ఆ చేసి ఆ థ్యాంక్ యూ అన్ని ఎఫెక్ట్ అవుతాయి దాని క్రియారిటీ బేసెస్ మీద కొత్త మోటార్ ఏదో చేయండి ఎందుకంటే ఎంత చేసినా అసలు మోటార్ అంటే హార్ట్ ఆఫ్ ద సర్ఫింగ్ సిస్టమ్ మాకు చాలా ప్రాబ్లమ్స్ దగ్గర పెట్టి అది గడ్కరీ గారు కూడా వారిని కలిశాను ఇప్పటి కూడా కేంద్ర మంత్రి వారు వారు అటువంటి ఏంటంటే కన్వర్షన్ ఆఫ్ స్టేట్ హైవేస్ హైవేస్ టు నేషనల్ హైవేస్ అంటే కొంచెం టైం పడుతుంది అది బట్ ఇటువంటి ఫార్మేషన్ ఆఫ్ న్యూ నేషనల్ హైవేస్ అనే దాని కొరకు మనం చేయగలుగుతాం అని చెప్పారు సోరెడ్డి పాలన దగ్గర నుంచి ఒకసారి మీరు అలైన్మెంట్ చెప్పండి సోరెడ్డి పాలన నుంచి చూడాలని మనం అట్లా వెళ్ళిపోయి అక్కడ మద్దిపాడుతాయి కదా ప్రయాణం రాయడం ప్రయాణ నివారం అక్కడికి వెళ్ళి పాడవ గదిపాడ వెళ్ళేటట్టుగా ఎక్కడ ఈజీగా కనెక్షన్ ఉంటే మీకు వితౌట్ డిస్ట్రిబ్యూట్ ద హార్టీ కొత్త గ్రీన్ ఫీల్డ్ కూడా రావాల్సి వచ్చినా కూడా దాన్ని కూడా ప్రయత్నం చేస్తాము అంటే గ్రామాల ద్వారా పోవాలంటే కొంచెం ఇల్లు బదులు కొట్టడం ఇటువంటి ఇబ్బందులు కూడా ఉంటాయి కూడా లేకుండా గ్రీన్ ఫీల్డ్ గానే కొంచెం తయారు చేస్తే మన కనెక్టెడ్ టు ద నేషనల్ హైవే ఈ నేషనల్ హైవే నుంచి ఆ నేషనల్ హైవే ఉండేదాని బట్టు అది మన సందర్బాటు ఎమ్మెల్యే గారు వివరిస్తే ఎంపీ గారు ఒంగోలు ఎమ్మెల్యే జనాడు సుందరగూర్బాడు ఎమ్మెల్యే కుమార్ గారు అలాగే మంత్రి గారు మీరు ముఖ్యంగా కూర్చొని ఎందుకంటే ఆల్రెడీ నేను ఈ ట్వంటీ పాయింట్స్ ప్రోగ్రామ్ చేయబడిగా అపాయింట్ కావడానికి ముందు ఒక నోటు ప్రకాశం జిల్లా మీదనే ఇవ్వడం జరిగింది ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించి ఎందుకంటే ఈ బైపాస్ రోడ్ ఏదైతే ఉందో ఇంతకు విజయ్ కుమార్ గారు చెప్పినట్టు చాలా అవసరం ఏదైతే గ్రానైట్ లోడ్ మొత్తం ఊర్లో నడిచి వస్తుంది కాబట్టి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున గడ్కరీ గారి కూడా ఇది ఇస్తూ ఇంకొక మాట ఏంటంటే చిన్న సవరణ ఏంటంటే తూర్పు వైపు ఉండే బైపాస్ రోడ్ ని కూడా ఎక్స్టెన్షన్ చేసుకుని రింగ్ రోడ్ లాగా చేసుకునే అవకాశం ఉన్నారు ఏంటి ఎందుకంటే ఇప్పుడు మనం మదిబాడు మదిబాడు దాకా ఇస్తున్నాం సూరారెడ్డి బాడీ దగ్గర నుంచి ఇప్పుడు ఉన్నది ఒంగూరు దగ్గర నుంచి మొదలయ్యి జస్ట్ ఊరు వైపు బాడ దగ్గర అది కంప్లీట్ అవుతుంది కాబట్టి దీనికి అలైన్ అయ్యేటటువంటి విధంగా ఇప్పుడు ఇప్పుడు ఏదైతే మనం ప్రపోజ్ చేస్తున్నామో తూర్పు కూడా కొంచెం అటు రెండు వైపులా కూడా దక్షిణం వైపును ఉత్తరం వైపున పెంచుకోగలిగితే రింగ్ రోడ్ లాగా అయ్యేటటువంటి అవకాశం ఉంది భవిష్యత్తు అవసరాలు ఇచ్చి కూడా వెసులుబాటులో ఉండే అవకాశం ఉంది కొత్త పట్టణంలో ఏదైతే ఉందో టూరిజంకి ఈ రోడ్డు కనెక్టివిటీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి ఒకటి సూరారెడ్డి బాలెన్ దగ్గర నుంచి ఏతుంకలకి ఉండే రోడ్ని ఓపెన్ ఓర్ పెట్టు ఒకటి కావాలా ఒక రోడ్డు పెద్ద రోడ్డు చేస్తాం హైపెట్స్ ఇవన్నీ ఏదైతే మనము ప్రపోజలు ఇచ్చేటప్పుడు ఒకేసారి కాంప్లెక్స్ ప్రపోదులు తయారు చేసుకోండి సరే అండ్ రావతారా పిల్లలు పిల్లలు కాలేజీ అవి

ఇప్పుడు ఎన్హెచ్ కూడా చాలా వర్క్స్ కూడా అలాట్ చేస్తున్నారు కాబట్టి స్టేట్ ఎన్హెచ్ కింద పెట్టుకొని మనం చేసుకుంటే బాగుంటుంది ఎందుకంటే కొత్త బైపాస్ ఉంది అవి పెద్ద ఉండదు మనకు వచ్చే ట్రాఫిక్ అంతా ఈ పైన కాబట్టి ఇది ఆ పాట మనం పెట్టుకోగలిగితే అటు ఇటు ఫ్యూచర్ చాలా ఫ్యూచర్ బాగుంది ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత అది అలగ్మెంట్ అవుతుంది ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు కాబట్టి మనం అలగ్మెంట్ చూసుకుంటాం సార్ నమస్తే సార్ పీడి అమరావతి సార్ మీరు చూస్తారు ఇప్పుడు గిద్దలూరు నుంచి వినిపోట వరకు వేసారు అటువైపు అనంతపూర్ నుంచి కైపా ఊరుకు వచ్చిందండి గిద్దలూరు నుంచి కైపా ఊరుకు అయిపోయింది అది గిద్దలూరు టు కైపాడి కట్ూల్ సార్ అది ఈడీ కర్నూలు చూస్తున్నారు అండి దాంట్లో బుగ్గా టు కైపా బుచ్చిపోట వరకు గుచ్చిపోతే అనంతపూర్ బీడీ అనంతపూర్ చూస్తున్నారు ఈ <muchan> చేసి <tapir> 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 నెక్స్ట్ కనగిరి రైల్వే స్టేషన్ తీసుకొని వచ్చి ట్రైన్ పూర్తిగా రాలేదు రైల్వే స్టేషన్ స్టేషన్ యాక్చువల్ గా మేము కృష్ణదేవరాజు గారు మేము కూడా జనరల్ మేనేజర్ రైల్వేస్ మీటింగ్ జరిగినప్పుడు కూడా స్పందైల్వేస్ అని ಪ್ರೋಗ್ರೆಸ್ ಇರ್ಲಿ ನಡೀ ಕುಡ ಕಾಲೇಜ್ ಅದೇ ಸಬ್ ಪ್ಲಾಂಟೇಷನ್ ಓಕೆ ನೇನೆ ಮೊದಲ ಜನರಲ್ ಮೇನೆಜರ್ ಸೌ ಸೆಂಟಲ್ ಎಂಬ ಚರ್ಚೆ ಜರಿನಪ್ಪು ದಾಖಿ వారితో అంటే ఫస్ట్ ఒక ట్రైన్ అనేది మేము ట్రైన్ వేయమని అడుగుతున్నాం కృష్ణదేవరాయలు గారు మేము ఏంటంటే అది అక్కడ నడికుడు నుంచి వచ్చేటప్పుడు ఆ ట్రైన్ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ సమీక్ష నిర్వహించడానికి ఇక్కడికి రావడం జరిగింది కాకతాళీయంగా దిశ కమిటీ మీటింగ్ కూడా ఈ రోజే జరగటం ఒక సమన్వయంతో చక్కటి సమన్వయంతో ఎందుకంటే ఒక కొత్త సాంప్రదాయం ఇది సమయం అధికారులది వృధా చేయకుండా పార్లమెంటు సభ్యులతో కలిసి మిగతా రాష్ట్రం మొత్తం కూడా ఇటువంటి విధమైనటువంటి సమీక్ష చేయడం ద్వారా అధికారుల సమయమో ప్రజాప్రతినిధుల సమయం రెండు కూడా పొడుదా కాకుండా కావాల్సినటువంటి సమాచారాన్ని ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట ప్రభుత్వానికి చేరవేయడానికి ఒక మంచి అవకాశంగా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం జరిగింది చాలా చక్కగా జరిగింది అంశాలన్నీ కూడా చాలా స్పష్టంగా సృష్టించడం జరిగింది అంశాలన్నిటిలో వచ్చినటువంటి సమీక్షలో వచ్చినటువంటి అంశాలు అయితే ఉన్నాయో రాష్ట కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడానికి ఒక మంచి సాధనంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది ఇప్పుడు ఏదైతే మేము మాట్లాడామో మూడు నెలల తర్వాత ఈ అంశాల మీద పురోగతి ఏ విధంగా ఉందని మళ్లీ సమీక్ష జరగడం జరుగుతూ ఉంది పునఃసమీక్ష చేసుకోవటం కూడా జరుగుతుందని తెలియజేస్తూ ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వ అంత్యోదయ అంటే సమాన కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి ఒక మంచి సాధనంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది ఇప్పుడు ఏదైతే మేము మాట్లాడామో మూడు నెలల తర్వాత ఈ అంశాల మీద పురోగతి ఏ విధంగా ఉందని మళ్లీ సమీక్ష జరగడం జరుగుతూ ఉంది పునఃసమీక్ష చేసుకోవడం కూడా జరుగుతుందని తెలియజేస్తూ ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం అంత్యోదయ అంటే సమాజంలో నివసించే చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా ప్రభుత్వ పథకాలు ఫలాలు అందాలి అనేటటువంటి ఉద్దేశంతో పథకాలను కేంద్ర ప్రభుత్వం రూపొందించడం జరిగింది కేంద్ర ప్రాయుత పథకాలను సకాలంలో మ్యాచింగ్ గ్రాంట్లని సమకూర్చి సమర్థవంతంగా ప్రజలకి అందజేయాలని కమిట్మెంట్ తోటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఉన్నారు ఇప్పటికే రెండు సార్లు కేంద్ర ప్రాయత పథకాలకు సంబంధించిన అంశాల మీద రివ్యూ కూడా వారు చేయడం జరిగింది సహాయక ఇది స్వయం సహాయక బృందాలకు సంబంధించి ఇవాళ స్పష్టంగా చూసినట్టయితే లాగ్పతి దీది లక్ష్యాలని అందుకోవటం ప్రకాశం జిల్లా చాలా సూపర్ రాష్ట్రం దేశం మొత్తం మీద ఇరవై శాతం ఒక కోటి మంది లాగ్పతి దీదీలు దేశం మొత్తం మీద ఉంటే రాష్ట్రంలో ఇరవై లక్షల మంది లాక్పతి దీదీలు ప్రకాశం జిల్లాలో దాదాపు లక్ష ఇరవై వేల మంది లాక్పతి దీదీ తీర్చిదిద్దడం రాబోయే సంవత్సరంలో కూడా వారిని మరింత ఎక్కువగా పెంచేటటువంటి విధంగా అధికారులు లక్ష్యాలను నిర్దేశించుకుని ముందుకెళ్లటం వారందరినీ కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే మహిళల స్వయం సమృద్ధి ద్వారా పేదరికాన్ని తగ్గించడం అనేటటువంటి లక్ష్యం తీసుకోవడం జరిగింది ఇవాళ చిత్తశుద్దితో కనుక కార్యక్రమం చేస్తే ఇవాళ లక్ష ఇరవై వేల వరకు ఉన్నటువంటి లాక్పతి దీదీని రాబోయే కాలంలో రెండున్నర లక్షల మంది వరకు తీసుకెళ్లేటటువంటి అవకాశం ప్రకాశం జిల్లాలో ఉంటుంది అనేటటువంటి ఒక ఒక రకమైనటువంటి భావన ఇవాళ ఏర్పడింది అలాగే గ్రామాల్లో నానో యూరియా స్వయం సహాయక బృందాలు ఏ ఉన్నాయో వారికి డ్రోన్ల ద్వారా వారికి సహాయం చేయడానికి ఎనిమిది లక్షల రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఏదైతే అందిస్తున్నారో అది రాబోయే కాలంలో ఆర్థిక సంవత్సరంలో కనీసం ప్రతి గ్రామ పంచాయతీలో ఒక డ్రోన్ అందుబాటులో ఉండే విధంగా ప్రణాళికలు తయారు చేయాలని జిల్లా అధికారులకి సూచించడం జరిగింది సమీక్ష చేయడం జరిగింది ముఖ్యంగా నేషనల్ హైవే ప్రాజెక్ట్స్లో బ్లాక్ స్పాట్స్ మీద కొత్త బైపాస్ మీద అదేవిధంగా జిల్లాలో వస్తున్న రోడ్లన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు చూడటం జరిగింది హౌసింగ్లో సంబంధించి రెండు ఇరవై ఏడు వేల హౌసెస్ ఏదైతే గత ప్రభుత్వంలో పద్నాలుగు పంతొమ్మిదిలో కట్టి బిల్లులు రాని కూడా పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకొని మాట్లాడడం కూడా జరిగింది డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు కూడా భవిష్యత్తులో ఒంగోలు ప్రతిరోజు నీళ్ళు ఇచ్చే విధంగా అది ప్రభుత్వం దిశానిర్దేశం చేయడం జరిగింది దీంతో పాటు జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో నీటి యంత్ర నివారణతో పాటు మనం జరుగుతున్నటువంటి ఈ ప్రభుత్వం వచ్చిన ఐదు నెలలటువంటి నరేగతో ఏర్పాటు చేసిన సిసి రోడ్ల పురోగతి అదేవిధంగా గ్రామీణ గోకులాలు వీటన్నిటి మీద కూడా ఇక్కడ సమీక్ష జరగడం జరిగింది తర్వాత ఏదైతే హౌసెస్ మీద ఉన్నటువంటి ఎలక్ట్రికల్ లైన్స్ కూడా రీప్లేస్మెంట్ చేయడం ఎక్కువ మంది సభ్యులు చూపించారు దానికి ప్రభుత్వం కూడా ఎగ్జిస్టింగ్ లైన్స్ని హైట్ పెంచేటువంటి ఆలోచన చూస్తా ఉన్నారు సూర్యగార పథకం కింద వీలంతా ఎక్కువగా ప్రతి ఒక్క కుటుంబాన్ని భాగస్వాములు చేయటం మనకి ప్రకృతి సహజంగా వచ్చినటువంటి ఈ సూర్యరశ్మి ద్వారా మనం విద్యుత్ ఉత్పత్తికి కూడా ముందుకెళ్లాలనేది కూడా మన నిర్ణయం తీసుకుంది దాంతోపాటు మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాతనే ఇచ్చినటువంటి హామీలు రోజు పంపించిన జరుగుతూ ఉంది ఎన్టీఆర్ భరోసా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఇది చరిత్రలో ఒకసారి తీసుకుంటే ఈ భారతదేశంలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యధిక మొత్తంలో పెన్షన్ అనేది సామాజిక భద్రం చేయడం జరుగుతూ ఉంది వృద్ధులకైతే వృద్ధులకి వితంతువులకి అదేవిధంగా ఒంటరి మహిళలకి డప్పు కళాకారులకి వీళ్ళందరికీ కూడాను మనం నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా మిగిలిన మనకి దివ్యాంగులకి ఆరు వేలు దీర్ఘ వ్యాధులలో పదివేలు బెడ్రెడెన్ గా ఉన్నటువంటి పదిహేను వేల రూపాయలు లెక్కన పంపిడి జరుగుతుంది రేపు సెలవు కాబట్టి ఒకరోజు ముందే ఈ ఆరు నెలలు ఇది రెండోసారి ఇవ్వడం అంటే అనుకో ఎన్నుకున్న లక్ష్యం ప్రకారం అందివాలే సంకల్పంతో మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉందనే విషయం తెలియజేసుకుంటూ ఈ రోజు అన్న క్యాంటీన్ తిరిగి ఓపెన్ చేసుకోవటం దీపం టు పథకం కింద గ్యాస్ సబ్సిడీని నేరుగా మహిళలకు అందజేయటం అంతేకాకుండా పలు సంక్షేమ పథకాలు నిన్న బడ్జెట్లో పెట్టడం జరిగింది డిసెంబర్ జనవరి ఫిబ్రవరిలో పలు ఎస్సీ కార్పొరేషన్ కావచ్చు బీసీ కార్పొరేషన్ కావచ్చు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇవ్వటం దాని ద్వారా అభివృద్ధికి మనం కేటాయించుకోవడం జరుగుతుంది మన ఎస్సీ హాస్టల్స్ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట నలభై మూడు కోట్ల రిపేర్లు కేటాయిస్తే మన ప్రకాశం జిల్లానే తొమ్మిది కోట్ల నలభై లక్షల దాకా మనం హాస్టల్స్ రిపేర్ల కోసం నిధులు కేటాయించడం జరిగింది అంటే గత ఐదు సంవత్సరాల్లో నిర్లిప్తంగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఈ రోజు మళ్ళీ అభివృద్ధిని ప మనం పరుగులు పెట్టిస్తున్న పరిస్థితిని ఒకసారి తెలియజేస్తుంటే ఈ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వాలు ఎన్నికల ముందు ఏదైతే ఇచ్చారో వాటి కట్టుబడి నిబద్ధతతో ఈ రాష్ట్రంలో అభివృద్ధిని సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తున్న విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ దిశ మన రివ్యూ ద్వారా మనం చదువుతున్నటువంటి నేషనల్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ మొత్తాన్ని కూడా సమీక్ష చేసుకోవడం జరిగింది అదేవిధంగా ట్వంటీ ఫార్ముల ప్రకారం కూడా ఉన్నటి ప్రోగ్రామ్స్ కూడా మనం ఈరోజు సమీక్ష చేసుకోవడం చాలా మంచి విషయంగా తెలియజేసుకుంటూ